నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకు అందరికీ ఇష్టమైన కనకాంబరాలు. వీటికి కూడా అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయండి. నేనైతే ఒకే ఒక చెట్టుకి అది నేను గమనించానండి. అయితే మనందరికీ ఇష్టమైన కనకాంబరాలకి ఏమన్నా వస్తే ఊరుకుంటామా? వీటికైతే వైద్యం చేసేద్దాము. అయితే మన ఇంట్లో ఉన్న వాటితో మనం వీటికి ఏమి ఇవ్వాలి అన్నదే ఈ వీడియోలో చెప్తానండి. చెట్టు చూస్తుండగానే మీకు దగ్గరగా చూపిస్తాను. చూస్తుండగానే చెట్టు అంతా బాగుందండి, ఒక కొమ్మ ఎండిపోతుంది. ఇది ఏంటి అని నేను చూస్తే దానికి కాండం అయితే కుళ్ళిపోతుందండి. ఇది ఒక్కసారి ఒక కొమ్మ కుళ్ళిపోయింది అంటే ఇంకా చెట్టు అంతా కూడా అలానే అయిపోతుంది. అందుకే మనం ఉన్న వాటిని ఇచ్చి వీటి కోసం నేను తీసుకున్నదే కలబంద అండి. మన తోటలో ఉన్నదే కలబంద, తర్వాత దాచిన చెక్క, ఈ రెండు ఉపయోగించి వీటికైతే వైద్యం చేద్దాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. చూసారా, చూస్తుండగానే చెట్టు అంతా పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు అంతా కూడా ఇలా ఓడిపోతుంది. కారణం ఏంటి అని చూస్తే నాకు తెలిసింది, ఈ చెట్టు అంతా బాగుందండి, దీనికి ఉన్న ఒక్క రెండు కొమ్మలు మాత్రమే ఇలా అయినాయి. ఇది కొమ్మ కట్ చేసి చూస్తే ఈ ఏరు చూసారా, ఏరైతే కుళ్ళిపోయిందండి. ఈ ఇబ్బంది మన తోటలో చాలా వరకు ఉందండి. 2-3 చెట్లు కూడా అలా చనిపోయి నాకు. ఒకటి బత్తాయి, ఒకటేమో మన జామ ఒకటి చచ్చిపోయిందండి. వీటికి నేను తెలియక ఏమెయ్యాలో తెలియక, ఏమి కొనాలో తెలియక అలా ఊరుకున్నాను. ఇప్పుడు మరి ఇక లాభం లేదు అని నేను వీటిని అయితే ఉపయోగించిన కానించి ఇప్పుడు ఆ ఇబ్బంది లేదండి. నేను ఆల్రెడీ చూడగానే కలబందని ఇరిసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇక్కడే గొయ్యి తీసి కప్పేశానండి. అయినా సరే మనం చేయవలసింది చెయ్యాలి కదండి. అందుకే ఎలాగా చేస్తున్నాను కదా, వీడియో చేద్దాం మీకని నేను వీడియో అయితే చేయటం జరిగింది. చూసారు కదా, ఈ చెట్టు అండి ఇంకా అలాగే అయిపోతుందండి. ఈ కొమ్మను మనం తీసేయటమే మంచిది, లేదంటే ఆ పక్కన్న కొమ్మ కూడా మనకి పాడైపోయే అవకాశం ఉంది. చూసారా, ఇలా ఉంది కదండి. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడో దిక్కు నాటుకుందాము. అయితే అక్కడికి ఇరిసేసి మనం ఇది కట్ చేసి చక్కగా నాటుదాము. ప్రస్తుతానికి మీకు ఏదో చూపిస్తున్నాను కానీ ఇలా నాటుకుందాము. ఇది బతుకుతుంది, భయమేమీ లేదండి. అందాక నీటిలో పెడదాము. కానీ ఈ చెట్టుకి మనం ఈ కొమ్మంతా పాడైపోకుండా ఉండాలి అంటే మాత్రం మనం వైద్యం అయితే చెయ్యాలండి. ప్రతి చెట్టుకి రాకుండా కూడా ఉండాలి అంటే కూడా మనం ముందు జాగ్రత్త సరిగా తీసుకోవాలి. అందుకే మీకు ఈ వీడియో చేయటం జరిగిందండి. నాకు విత్తనంతో వేసిన మొక్కల్ని బతిమాలలేక నేను ఇవే వాడుతుంటానండి. నాకు ఇవైతేనే ఏదైనా తట్టుకుంటుంది. కానీ ఇప్పుడు వరకు నేను ఎన్ని సంవత్సరాలు పెంచాను కానీ ఎప్పుడు ఈ ఇబ్బంది లేదండి. ఇప్పుడు ఈ ఇబ్బంది అనిపించింది, అందుకే మీకు వెంటనే వీడియో తీయాలని వీడియో తీసేస్తున్నాను. చాలా పువ్వులు ఉన్నాయి, కోసుకుందాము. అయితే నేను ఇప్పుడు ఉపయోగించేవి మన ఇంట్లో ఉన్న వాటినేనండి. చూసారా, మన ఇంట్లో ఉన్న కలబంద అండి. నేనైతే ఇప్పుడు తీసుకున్నదే పెద్ద కలబంద తీసుకున్నాను, మన పెరట్లో ఉంది. ఇది మినీ కలబంద. మినీ కలబంద చూడటానికి అందంగా ఉండటానికి చిన్నది. మనం ఇది కూడా వాడుకోవచ్చు, కానీ ఎక్కువ వాడాలి. పెద్ద కలబంద అయితే మనకి 2 ఆకులు అయితే సరిపోతుంది. నేను దాన్ని ఇలా మిక్సీ అయితే పట్టేశానండి. చూసారా, ఈ లిక్విడ్ని మనం తయారు చేసుకుని మొక్కకైతే ఇద్దామండి. ఇది దాచిన చెక్క. మన దాచిన చెక్క కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏ మొక్కకైనా సరేనండి, ఏరు తెగులున్న ప్రతి దానికి కూడా దాచిన చెక్క పౌడర్ పనికొస్తుంది. అలానే మనం కొమ్మలు నాటుకుంటాం కదండి, వాటికి కూడా ఈ దాచిన చెక్క వేయొచ్చు అండి. దాచిన చెక్క పౌడర్ కానీ లేదా మనం కలబంద గుజ్జు కానీ ఇలా గుచ్చుకుని మనం మొక్క వేసుకుంటే ప్రతి కొమ్మ కూడా నాటడానికి ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ చిట్కాను ఉపయోగించుకోండి. ఇలాంటివి కూడా తీసేస్తే మంచిది, తర్వాత తీద్దాం. మనం ఈ పని ముఖ్యం కదండి, దీన్ని అయితే పూర్తి చేసేద్దాము. ఎందుకంటే మీకు కొంచెం ఐడియా ఉంటుందని ఈ కొమ్మను ఇప్పుడు గుచ్చటం చెప్పాను. మనం ఇది చూసారు కదా, నేను 5-6 కలబందలు తీసుకున్నానండి, పెద్దయ్యే. మిక్సీ పట్టేశాను. అది మనం ఈ పౌడరు మనం వేసి మొక్కనైతే కాపాడదాం. ముందుగా మనం పౌడర్ రూపంగా కూడా వేయొచ్చు, వాటర్లో కూడా వేయొచ్చు. ఈ కుండీలోనే ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ కుండీలో వేస్తున్నానండి. అలానే ప్రతి కుండీలో కూడా వేద్దాము. ఇలా వేయటం వలన ఈ కుండీకి ఏమన్నా ఉంటే మనకి ఇబ్బంది తప్పుకుంటుంది. అలానే ప్రతి కుండీకి కూడానండి ఒక అర స్పూన్ అయితే వేసేస్తున్నా. నీటిలో కూడా వేద్దామండి. ఇలా ఏ మొక్కకే రాకుండా ఉండాలి అంటే మనం ముందు జాగ్రత్త తీసుకోవాలి. ఇలానే ఇన్ని కుండీలకి కూడా ఇలా మట్టిలో అయితే వేసేస్తున్నానండి. ఇస్తున్నాను వీటికి. దానికైతే ఒక స్పూన్ ఉండేటట్టు వేసుకున్నా. అలానే మనం నీటిలో కూడా వేసుకుందామండి. వేసుకుని వేద్దాము. అలా ఏ మొక్కకి ఏ ఇబ్బంది ఉందో ఆ మొక్కలకే ఈ నీళ్ళైతే వేద్దాము. నేనైతే ఇంత పట్టాను కదండి, ఇందులో సగం వేస్తున్నాను. ఇది మన మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. చనిపోయే మొక్కలను కూడా బతికించే సంజీవిని అని చెప్పాలి ఇది. అలానే ఇది కూడా వేస్తున్నానండి. మరొక మొత్తం 20 బకెట్ల నీళ్ళకి ఇది మొత్తం సరిపోతుంది. వేసేస్తున్నాను. ఇంకా చెట్లు కూడా ఉన్నాయి మనకి. పూర్తిగా నీళ్ళైతే వేస్తానండి. వేసి వేద్దాము. ఈ మొక్క ఆ మొక్క కాదండి, ప్రతి మొక్కకి వేసుకోవచ్చు. కానీ మనం ఇది మన అవసరమైన మొక్కకి ముందైతే వేద్దామండి. మరి పూర్తిగా నీళ్ళు అయితే వేద్దాం. ఈ నీళ్ళని ఒక రోజు ఉంచి కూడా వేయొచ్చండి నీళ్ళు. కానీ నేను ఒక రోజు కూడా ఉండలేను, ఎందుకంటే ఇది ఎంత తొందరగా మనం మొక్కల్ని అందిస్తే అంత మంచిది. అందులో ఇప్పుడు వేస్తున్నానండి. కత్తిమా సగం రేపైతే వేస్తాను, ఎందుకంటే మనం ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలండి. ఇది నేను రాత్రే చూశాను, చీకటి అయిపోయింది అప్పటికే. అందుకే వెంటనే మీకు చెప్పాలని వీడియో అయితే మొదలెట్టాను. అన్ని మొక్కలకి కూడా ఇది ఇచ్చేస్తున్నాను. అలానే మనీ మనం ఇంకొక బకెట్ చేసుకున్నా మరోసారి ఇద్దాము. ఇది నేను సగం దాస్తానండి, రేపిస్తా. చూసారు కదా, మొక్కలన్నీ కూడానండి చాలా హ్యాపీగా ఉన్నాయి. ఆ ఒక్క మొక్కే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మనం ఇలా క్లీన్ అయితే చేసాము. అలాగే ఇక్కడ తెల్ల సంపింగ్ ఉందండి, ఆకులు రాలుతుంది. ఇలా అయ్యింది అంటే దీనికి కూడా ఏదో ఇబ్బంది ఉన్నట్టే వేరులోని. చూసారా ఆకైతే ఎలా అయిపోయిందో. దీనికి కూడా ఈ నీళ్ళైతే ఇద్దామండి. ఇచ్చి దీన్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. సంపంగి చెట్టు అది కూడా అలా అయిపోయింది, దానికి కూడా ఇలా ఇద్దాము. ఇలా ఇచ్చి మన మొక్కకి కొంచెం సేఫ్టీగా ఉంటుంది. ఇలా అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, కానీ మనం ఇప్పుడు ఏ మొక్కకి ఇబ్బంది ఉందో ఆ మొక్కకి ఇద్దాము. మనం ఇది వచ్చాక ఇవ్వాల్సిన పని లేదండి, అప్పుడప్పుడు కూడా మన తోటలో ఇలా ఇస్తే మొక్క చాలా హ్యాపీగా ఉంటుంది. ఎడినం చూసారా, పువ్వులైతే పూస్తుంది. దీనికి కూడా ఇద్దాము. ఇది కూడా ఎక్కువగా కుళ్ళిపోయే తత్వం ఉంటుందండి, అందుకే ఇలాంటి వాటికి ముందుగానే ఇచ్చుకోవాలి. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో, దీనికి కూడా ఇద్దామండి. ఎందుకంటే ఇవి ఎక్కువగా దుంప కదా, కుళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుందండి. వాటర్ ఎక్కువైనా తక్కువైనా కుళ్ళిపోతుంది. ఎందుకని మనం ముందుగానే ఇలాంటివి ఇచ్చుకుంటే చాలా హ్యాపీగా ఉంటాయి కదా. చాలా బాగుంది కదండి. మన తోటలో మనం వెడినిమ్స్ కూడా వెయ్యాలని నిర్ణయించుకున్నాను, వేస్తున్నాను, వేద్దాం. అలానే చిన్న దాంట్లో కూడా ఎంత బాగా పెరుగుతుందోనండి ఈ మొక్క. మొన్న ఇది విజయ వరలక్ష్మి గారు ఇచ్చారు నాకు ఈ మొక్కనే. రీపాట్ అయితే చేయలేదు, చెయ్యాలి. ఇలా కలబంద కూడా మనకి చాలా అవసరం కదండి ఇలాంటి వాటిని. కలబంద కూడా నీరు ఎక్కువైతే కుళ్ళిపోతుందండి. దానికి మనం ఎంత మన మొక్కల్ని కాపాడే ఈ కలబంద కూడానండి కొంచెం వాటర్ శాతం ఎక్కువైతే కూడా మొత్తం ఆకు కుళ్ళిపోయే అవకాశం ఉందండి. చూసారా, ఇదే చెట్టుకి మందు అయితే ఆ మందు వేసిన చెట్టుకు కూడా ఆ కుళ్ళు తెగులు వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. చాలా విచిత్రం కదండి. ఎల్లో కనకాంబరానికి కూడా ముందే ఇచ్చేద్దామండి. ఇలా అలానే ఇదిగోనండి ఇలా ఉందండి వైజయంతి మాల అయితే మొక్క, దీనికి కూడా ఇస్తున్నాను. ఇలా మనం ఈ చంపంగికి కూడా ఇద్దామండి. ఈ చెట్టు అండి మొత్తం ఎండిపోయిందండి, చిగుర్లు అంటూ లేవు, ఉత్తి కాడే ఉంది. ఈ చెట్టుకి నేను కలబంద నీళ్ళు వేశానండి. నేను ఇంకా దాల్చిన చెక్క కూడా వేయలేదు. కలబంద నీళ్ళు వేశాక కూడా ఈ చెట్టు అయితే నిలబడింది అను మన అక్క చెల్లెలు చాలామంది చెప్తున్నారు దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయని. నేను ప్రత్యేకంగా చూశాను కాబట్టి మీకు ధైర్యంగా ఇవాళ వీడియో అయితే చేశానండి. చాలాసార్లు నేను చేస్తున్నాను తప్ప ఎప్పుడూ చెప్పలేదు. ఈ మొక్క చూశాక నాకు మీకు చెప్పాలనిపించింది, అందుకే ధైర్యంగా వీడియో అయితే చేశానండి. కలబంద అంత బాగా పనికొస్తుంది. మనం ప్రతి ఒక్కరం కూడా, నేనైతే పెరట్లో పెంచుతున్నానండి. మినీ కలబంద మాత్రమే పెంచాను. మన పెరట్లో మాత్రం చాలా కలబంద ఉందండి. నేను తెచ్చుకుని ఇలా వాడుకుంటూ ఉంటా. ఇది ఏంటనుకుంటున్నారా, స్వీటు స్టార్ ఫ్రూట్ అండి. ఇది ఆల్మోస్ట్ చచ్చిపోయింది అనుకున్నాను, ఆ దాన్ని కలబంద వేసి బతికించా. అందుకే ఇంత ధైర్యంగా వీడియో అయితే చేస్తున్నా. వాటికే కాదండి, కలబంద నీళ్ళు మనం గులాబీ మొక్కలకు కూడా వేయొచ్చు. చాలా చలువ చేస్తాయి ఈ నీళ్ళు. ప్రతి మనం ఒక నెలకొక్కసారైనా మన తోటకి ఇలా ఇస్తే చాలా హ్యాపీగా మొక్కలైతే సేకరిస్తాయండి. గులాబీ మొక్కల ఎండను తట్టుకోవాలంటే ఇలాంటి కూల్ డ్రింక్లు అయితే ఇస్తూ ఉండాలి కదండి. ఇలాంటి తీగజాతి మొక్కలకే కాదండి, గులాబీ మొక్కలకే, ఎడినిమ్స్ మొక్కలకే, మనం కనకాంబరాలకి, మన పళ్ళ చెట్లకి కూడా వేశానండి. తోటంతా కూడా చాలా వరకు వేసేసాను. మరి మనీ ఇదే లిక్విడ్ని తయారు చేసుకుని నేను రేపటికి ఉంచి ఒక రోజు 2 రోజుల తర్వాత వేయటానికి ప్రయత్నిస్తాను. ఇవాళకి మాత్రం మొత్తం వేసేయటం జరిగిందండి. వెయ్యను వెయ్యను అంటానే ప్రతి మొక్కనే కూడా అందించేశాను. మా ఎడినియం చూసారా ఎంత చక్కగా కుదురుగా తట్ట నెత్తి మీద పెట్టుకుని పువ్వులు గంప అయితే మోస్తుందో చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. దీనికి కూడా అప్పుడప్పుడు ఈ నీళ్ళు ఇవ్వటం వలనండి మంచిగా వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది. ఎడినిమ్స్కి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మొక్కకే అప్పుడప్పుడు ఇస్తాం మంచిదండి. ఎండనే చేసేస్తున్నానండి, ఎందుకంటే ఒక క్షణం కూడా ఆగకూడదు అనిపించింది నాకు. ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ ఏ ఇబ్బంది పడలేదు. కనకాంబరాలకు మాత్రమే నేను చాలా హ్యాపీగా పెంచుకున్నాను. కానీ ఇప్పుడు ఇలా జరిగేసరికి నాకు చాలా బాధ అనిపించింది. పర్వాలేదండి, ఇక మన మొక్కలు సేఫ్గా ఉంటాయి. మనీ 4 రోజులు పోయాక మరొకసారి ఇస్తాను. ఒక రోజు ఉంచి ఇస్తానండి, కానీ ఇప్పుడైతే ఉంచలేదు. అని 4 రోజులు పోయాక ఇలాగే ఒక రోజు ఊరబెట్టి ఇద్దామండి. ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి.
ఇవాళ పని రేపు అనకూడదు, రేపటి పని ఇవాళ చేసుకోవాలండి. అదే అందరికీ మంచిది. మనకే పని కూడా తొందరగా అయిపోతుంది. మనకి రేపటి ఇవాళ పని రేపు చెయ్యాలంటే చాలా బద్ధకంగా నీరసంగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు తలుసుకుంటే అప్పుడే చేసేయాలి అంటాను. మరి మన అందమైన ఈ కనకాంబరాలు చక్కగా కోసుకుని మాలైతే కట్టుకుందాము. మా అక్కలు అమ్మలు తిడుతున్నారండి, అమ్మ మాధవి ఇన్ని పువ్వులు పూస్తున్నాయి కదా, ఒక్కరోజు కూడా తలలో పువ్వులు పెట్టుకోబెట్టి అంటున్నారండి. అందుకే పువ్వులు కోస్తున్నాను. నాకైతే ఈ పువ్వులు కొయ్యాలంటే మనసు అయితే ఒప్పదు. కనకాంబరాలు ఉదయాన్నే రావండి, వీటిల్లో తేనె ఉండి తెగిపోతూ ఉంటుంది. కానీ మనం కాస్త ఎండొచ్చాక మాత్రమే కనకాంబరాలని కొయ్యాలి. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పానండి. అయితే కనకాంబరాలు మరి వ్యవసాయంలో ఎలాగక్క అంటారా? వ్యవసాయంలోనండి ఈ కనకాంబరాలు వేసిన ప్రతి ఒక్కరూ కూడా ఎండెక్కాక కూలీలు రమ్మంటారండి. ఒకవేళ ఉదయాన్నే వచ్చారనుకోండి, లిల్లీ కానీ లేదా మనకి మల్లి కానీ ఉంటే ముందు అవి కోయించి ఆ తర్వాత కనకాంబరాలు అయితే కోయిస్తారండి. కానీ కనకాంబరాలు మాత్రం ఉదయాన్నే కోస్తే అన్నీ తెగిపోతాయి తప్ప ఇలా గొట్టల నుంచి యువతలకైతే రావండి. మనం చక్కగా ఏమి ఇవ్వకపోయినా నాకు ఇంత బాగా కాయటానికి కారణం కిచెన్ వేస్ట్ అండి. అయితే కిచెన్ వేస్ట్ కూడా మన తోట ఎక్కువైపోయింది, సరిపోవట్లేదు. అందుకే ఈ మధ్య నేను వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. అయితే వర్మీ కంపోస్టు చాలామంది నన్ను అడుగుతున్నారు. ఉగాది కానించి మనం వర్మీ కంపోస్ట్ కూడా సప్లై అయితే చేస్తున్నామండి. చాలామంది పొగాకు కాడలో బుక్ చేసుకున్న వాళ్ళకైతేనండి మీకు ఖర్చు లేకుండా చక్కగా ఆ పొగాకు కాడలతోటే వర్మీ కంపోస్ట్ కూడా వచ్చేస్తుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే ఉగాది నుంచి బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను మొదలుపెట్టిన ఈ వ్యాపారాన్ని మూడంలో ఎందుకని ఆపానండి. మరి అందరికీ కూడా మీకు మంచి కంపోస్టు అందించాలన్నదే నా ఆలోచన అండి. చాలామంది అక్క చెల్లెళ్ళు మరి జాబులకి చంటి పిల్లలు ఉన్న వాళ్ళు నాలా కిచెన్ వేస్ట్తో తయారు చేయాలంటే కష్టం కదండి. నాకంటే మా వారు తెచ్చిస్తున్నారు. మరి అందరికీ తెచ్చి ఇవ్వటానికి కూడా అవకాశం ఉండాలి కదా. మాది వ్యవసాయం కాబట్టి, వ్యవసాయం సంబంధించి మేము మార్కెట్కి వెళ్తారు కాబట్టి వస్తూ వస్తూ ఒక ఉల్లిపాయ మూట అట్టుకొస్తున్నారండి. అందరికీ అలాగ అవుద్ది. జాబులు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉంటారు, ఇబ్బందే కదండి. అందుకే నేనైతే ఈ కంపోస్టు అందరికీ అందించాలన్న ఆలోచనతో నేను ఇప్పుడు ఈ కంపోస్ట్ని తెప్పించి అందరికీ అందేటట్టు చేద్దామని చిన్న ఆలోచన అండి. మీకు పొగాకు కాడలతో బుక్ చేసుకుంటే గొడవే లేదు.
ఎల్లో కనకాంబరం నేనైతే పెడదాము. నీకు అయిన ఖర్చు ఒక 5 రూపాయలండి. 5 రూపాయలు దాచిన చెక్క తెచ్చుకుంటే మనం చక్కగా తోటంతా సరిపోయింది. ఇలా మనకి అప్పుడప్పుడు నెలకొక్కసారైనా దాచిన చెక్క, తర్వాత కలబంద నీళ్ళు ఒక నెలకొక్కసారి వేసుకోండి. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి మొక్కకి. ఈ పువ్వులన్నీ కోసేటప్పటికి నాకు అరగంట టైం పట్టిందండి. చెమటలు కారిపోతున్నాయి. సుమారు 10 అయ్యింది టైం. నేను 9 గంటల కాంచి ప్రయత్నిస్తున్నాను. మీకు సౌండ్ వినిపిస్తుందా? ఆ మిషన్ తిరుగుతుందని ఎప్పుడు ఆపుతారా అని చూశానండి. ఇంకా ఆగేటట్లేదని మొదలుపెట్టేశాను. ఎందుకంటే మన మొక్కలకి ఇప్పుడు అర్జెంటుగా ఈ నీళ్ళు వెయ్యాలండి, వెయ్యకపోతే ఇబ్బంది కలిగేటట్టుంది. అమ్మయ్య, కొన్ని పువ్వులు చెట్టును ఉండవండి, ఎన్నో కొన్ని చెట్టునైతే పువ్వులు ఉండాలట. అన్నీ కోసేసాను మరి అనుకుంటానే. ఇదిగోనండి, ఇదేనండి ఇవాళ వీడియో. ధాన్యపు మొక్క ఇలా ఉందండి, చూశారు కదా వరి కంకిలు ఎలాగున్నాయో. ఇవి ఇప్పుడు పాలు పోసుకునే సమయం అండి, వీటిని కదపకూడదట మా వారు చెప్పారు. ఇలా ఉందండి, ఏమీ లేదండి, వాటర్ బాటిల్లో 4 గింజలు వేశాను అంతే. ఎంత చక్కగా వరి అయితే వచ్చిందో చూసారా. మా కావ్య పాదు వచ్చినప్పుడు మనం తినే ధాన్యం ఇలా ఉంటుందమ్మా అని చూపించడానికన్నా చక్కగా మొక్కలైతే మన తోటలో ఉన్నాయండి. అలానే ఇవి తయారయ్యాక పక్షులకైతే పెడతాను నేను. ఇదిగోనండి బుట్ట పూలైతే కోసుకున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ ఇవి.